హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ నిన్న పెట్టిన వీడియోలో నేను ఏంటంటే ముందు రోజు బ్లాగ్ అనేది ఇందులో ఇచ్చేసాను అనమాట. నిన్నటి వీడియోలో ఇచ్చేస్తే ఏమైందంటే ఇది ఒక మన బ్రెడ్దే మన డబుల్ కా మీట్ ఒకటే పెడదామని డిసైడ్ అయినాను. అప్పటికే నేను ఈ వీడియో పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా అది నేను వాయిస్ ఓవర్ అనేది డిలీట్ చేసుకోలేదు. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన వాయిస్ అండ్ నేను డబుల్ కా మీట్ చేసిన ఆ వాయిస్ రెండు మిక్స్ అయిపోయినాయి ఆ వీడియోలో, ఏమనుకోకండి. ఇంకా అట్లా నేను డిలీట్ చేసింది అనుకొని చెప్పేసి అది కూడా అందులో వచ్చేసింది, ఏమనుకోకండి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలైతే మొన్నటిదన్నమాట ఇది, నిన్న పెట్టాల్సిన వీడియో. అయితే ఇంకా డబుల్ కా మీఠా మొత్తం వీడియో ఒక్క కాడ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అదైతే ఒక్క కాడ పెట్టాను అన్నమాట. ఇంకా ఈ వీడియో నేను పెట్టలేదు, లేట్ అయితే అయిందనమాట. అందుకే ఇంక ఈ రోజు అయితే ఈ వీడియో పెట్టేస్తా ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి మొన్న ఈవినింగ్ అనమాట అది వచ్చేసి, ఇది వచ్చేసి నిన్న మార్నింగు. ఇంకా అంటే ఇది డబుల్ కా మీఠా చేసిన ఈవినింగ్ అనమాట ఇది. ఇంకా అదంతా చేసేసి మళ్ళీ నేను కమ్మ ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసి తర్వాత ఇంకా ఈవినింగ్ ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇంకా నిన్న ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఇంక ఇల్లు అయితే మొత్తం చిమ్మేస్తూ ఉన్నాను. అది ఇట్లా కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట. నేను వాయిస్ పెట్టలేదు అనుకున్నా, ఆల్రెడీ అసలు నేను డిలీట్ చేసిందనా అనుకున్నాను. అందువల్ల మీకు అక్కడ రెండు వాయిస్లు వచ్చినాయి నిన్నటి వీడియోలో, ఏమనుకోకండి. అండ్ ఒక అంత 10 నిమిషాల 20 నిమిషాలు అలాగుంది, డబుల్ డబుల్ వాయిస్ అనేది ఉంది. ఇంకా అక్కడైతే మొత్తం అయితే ఇల్లు అయితే చిమ్మేశాను ఇంకా నిన్న ఈవినింగ్ అనమాట. అండ్ పిల్లలు ఉన్న అక్కడ చిందర వందర అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ఇంకా డస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ నేను మాత్రం అట్లా ఉంచానండి. ఇంకా పిల్లలు పిల్లలే డస్ట్ డస్ట్ అని, ఇంకా పిల్లలు అయితే ఇంకా వాళ్ళు ఎంత ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి నీట్గా ఉండడానికైతే నేను చాలా ఎక్కువ ప్రిపేర్ అవుతా. ఎందుకంటే పిల్లలకి రాసేసి అవి రాకుండా ఎక్కువ రాకుండా నేను డస్ట్ అస్సలు ఇంట్లో ఉంచా ఎక్కువ, ఎప్పటికప్పుడు క్లీనింగ్ ఉంటుంది అనమాట రూమ్ అయితే మాది. ఇక్కడ వచ్చేసి జావ అయితే చేశాను అన్నమాట. ఇంకా అక్కడ జావ చేసిన జావ అయితే తాగుతూ ఉన్నాం. ఇంకా నైట్కి వచ్చేసి చపాతీలు అయితే చేశాను అన్నమాట. ఇంకా చపాతీలు అయితే చేసేసాము. చపాతీలు అయితే చేసి ఫస్ట్ అయితే తాల్చినండి. నేను ఎప్పుడు చేసినా మడత చపాతీ చేస్తాను. మడత చపాతీ చేస్తే ఏంటంటే మంచిగా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అదే మనం ఒక ముద్ద పెట్టి ఇట్లా చేస్తాం కదా, అలా అలా కాల్స్తే కొద్దిగా అవి అంటే దొడ్డు చేస్తే మెత్తగానే ఉంటాయి. నాకు దొడ్డు చేయను, నేనైతే దొడ్డు లావు అయితే చెయ్యను చపాతీ అనేది, పల్చగా అయితే చేస్తూ ఉంటాను. మళ్ళీ నేను అందులోకైతే మన మడత చపాతీ అయితే చేస్తానండి. నార్మల్గా ఒక్కొక్క చపాతీ అయితే చెయ్యను, మడత చపాతీ చేస్తాను. మడత చపాతీ చేస్తేనే మా ఇంట్లో మంచి మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అసలు ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ మా ఇంట్లో చపాతీలు అంటే.
అండ్ అందులో నేను చేసిన చపాతీలు అంటే చాలా ఎక్కువ, ఎందుకంటే సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయి చపాతీలు. ఇంకా అక్కడైతే చపాతీ అయితే కాలుస్తూ ఉన్నాను. చాలా నేను చేసే చపాతీలు ఇలా పొంగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇది ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా అండి, చపాతీలు కాలుతూ ఉంటే మొత్తం <laughs> చెమటలు వస్తూ ఉన్నాయి. ఇంకా మనకు చలికాలం అంతా ఏం అనిపించదు, ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇంకా వంటగదిలో ఉండాలంటే చాలా కష్టమైపోతుంది. ఇంకా అక్కడైతే ఇంకా అట్లా ఇట్లా తిప్పల పడేసి అయితే ఇంకా కాల్చేసాను అన్నమాట నేనైతే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా నైట్కి అయితే కాగులు శనగల కర్రీ అయితే వండేసాను. ఇంకా అందులోకి అయితే చపాతి అయితే చేస్తాను. నేను జావ చూపెట్టిన కదా ఇంతకుముందు, ఆ జావది ఇక్కడ రావాల్సింది. ఈ క్లిప్పు ఆ క్లిప్ ముందైంది, ఈ క్లిప్ వెనకైంది అనమాట. ఇంక ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట జావ చేసానని చెప్పాను కదా. ఇంకా అక్కడైతే జావ అయితే పోసుకొని తాగుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడైతే మా హస్బెండ్ ఏమో అంటా ఉన్నాడు, పిల్లలు వెళ్ళిపోయారండి. పిల్లలు మార్నింగ్ 9 అవుతుంది. నేను జావా తాగేటప్పుడు అయితే 9, 9:30 అలాగా అవుతుంది. ఇంకా పిల్లలు దింపి పిల్లలు వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి ఇంకా పాలైతే ఇంకా చాయ్ అయితే తాగలేదు మేము. అండ్ ఫస్ట్ ఫస్టే జావ అయితే తాగుతాం. పిల్లల్ని అయితే పంపించాను కదా నేను, ఇంకా టీ అయితే తాగలేదు, ఇది తాగితేనే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మార్నింగే పిల్లలు వెళ్ళిపోయాక ఇది చేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా పిల్లల్ని దింపేసి ఇంకా తొందర అటే వెళ్ళిపోయిండు. మళ్ళీ నేను ఒక్కదాన్ని చేసుకుంటే ఎట్లా చల్లారుతుంది అని చెప్పేసి ఆయన వచ్చాక చేసుకుంటా అని చెప్పేసి వేడివేడిగా తాగితేనే బాగుంటుంది. బాగా చల్లగా అయిపోయిందంటే బాగుండదు. అందుకని చెప్పేసి మళ్ళీ ఆయన వచ్చే వరకు లేట్ అవుతుందేమో అని చెప్పేసి ఇంకా నేను ఆయన వచ్చాకనే చేసి ఫ్యాన్ గడపకు కొద్దిగా చల్లార్చినాక ఇంకా అది పోసుకొని అయితే తాగినాం. అండ్ చాలా టేస్ట్ అయితే ఉన్నదండి.
మన వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా. అసలు లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు, కొట్టు కొట్టు అంటున్నా కానీ ఎవరైతే కొట్టలేదు. కింద సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది నొక్కగానే అలా ఆప్షన్ నొక్కితే నేను వీడియో మీకు తొందరగా నేను పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే చూసారు కదా వీడియో చూసినప్పుడే స్టార్టింగ్ మీరు వీడియో చూసినప్పుడే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.